కౌన్సిల్ ఈ రోజు ఈ ప్రెస్ మీటింగ్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే టూ థౌసండ్ పార్కింగ్ ఇష్యూస్ లో గవర్నమెంట్ ఫైటింగ్ చేయడం ఆంధ్రప్రదేశ్ లో సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ గవర్నమెంట్ అథారిటీస్ సబ్మిట్ చేయడం జరిగింది బట్ మన బ్యాడ్లాగ్ ఏంటంటే అప్పటి నుంచి గవర్నమెంట్ పట్టించలేదు బట్ నౌ ఆ బ్యాడ్ లాగ్ ఇప్పుడు గుడ్ లక్ లో చేంజ్ అయ్యింది సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్స్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్ర చంద్రబాబు నాయుడు గారు అండ్ అవర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఫార్ అక్సెప్టింగ్ అవర్ రిక్వెస్ట్ అండ్ కన్సూమర్స్ బెనిఫిట్ కోసం ఈ ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్ కి ఇమీడియట్గా స్పందన తీసుకొని కంప్లీట్గా స్టాప్ చేయడానికి ఒక జియో పాస్ చేయడం జరిగింది దానికోసం నుంచి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ధన్యవాదాలండి కన్జూమర్స్ కోసం నా నేను లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్లేస్ చేస్తున్నాను దిస్ ఈస్ ద బిగ్గెస్ట్ బిక్టరీ ఫర్ కన్జూమర్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇప్పటి వరకు ఎన్ని పోరాటం మనం చేశాను ఎన్ని పోరాటం మనం చూసాను కూడా బట్ వినియోగదారు గురించి అయితే దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ బిక్టరీ బిక్టరీ అన్ని చోట వాళ్ళకి పార్కింగ్ ఛార్జెస్ గురించి మోసం చేయడం జరుగుతుంది కొన్ని చోట అయితే ఫాస్ట్ ట్యాగ్ తో పార్కింగ్ అమౌంట్ కట్ అయిపోతుంది అంటే బిజినెస్ కమ్యూనిటీకి మన పేరు చెప్పకూడదు బికాస్ విఆర్ నాట్ అగేన్స్ టు బిజినెస్ బట్ దుర్భాగ్యం ఏంటంటే పార్కింగ్ ఫాస్ట్ ద్వారా కలెక్ట్ చేయడం జరుగుతుంది సో ఇట్ వెరీ గుడ్ ఇనిషియేటివ్ బై ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జియో పాస్ చేసి ఇమ్మీయట్ ఇఫెక్ట్ ద్వారా ఫస్ట్ ఏప్రిల్ నుంచి అన్ని స్టాప్ చేయమంటారు ఇట్ ఈస్ వెరీ గుడ్ బిక్టరీ ఫర్ కన్జూమర్స్ అండ్ సేమ్ టైంలో లో వినియోగదారులు కూడా అందరూ ముందుకు రావాలి ఈ జడ్జ్మెంట్ వచ్చి జియో పాస్ అయిపోయిన తర్వాత కూడా ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్లో సినిమా థియేటర్స్ లో ఇది చేయడం జరుగుతుంది అయితే ఇమిడియట్ గా వాళ్ళు గవర్నమెంట్ అథారిటీస్ కి రిపోర్ట్ చేయాలి లేదా అట్లీస్ వచ్చి మాకు వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే విత్ రెలివెంట్ డాక్యుమెంట్ వాళ్ళ తరఫు నుంచి కోర్టులో ఫైల్ చేస్తాను రిటర్న్ వైజ్ చేసి పంపిస్తాను ఈస్ ఈస్ ద ద ద ఆఫ్ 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 వికాస్ ఆర్గనైజేషన్ ఆల్ ఆంధ్రప్రదేశ్ సో హెడ్స్ థ్యాంక్ యూ నమస్తే నా పేరు విక్రమ్ రాజు ఆంధ్రప్రదేశ్ కన్సూమర్ రైట్ కౌన్సిల్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఈరోజు మనం ఈ పత్రికా తెలియ తెలియజేసే చేయాల్సింది ఏమిటి అంటే మనం కొత్తగా వచ్చినటువంటి మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పాస్ చేసినటువంటి జీవో వల్ల కన్జూమర్స్గా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వాటిలో ప్రముఖంగా ఏంటంటే మనం ఎక్కడైనా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినట్లయితే మనం ఎంటర్ అయ్యి అక్కడ మనం ఏదైనా షాపింగ్ చేసినా చేయకపోయినా రిటర్న్ వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఫాస్ట్ నుంచి డబ్బులు కట్టయిపోతున్నాయి పార్కింగ్ అంటే మనం ఏదైనా పూర్వం చూసినట్లయితే ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ ముందు ఆగి మనకు కావాల్సిన వస్తువులు తీసుకొని వచ్చే వరకు మన వాహనం ఏదైతే ఉందో ఆ షాప్ ముందు ఆపడానికి ఒక ప్లేస్ ఉండేది మరి ఇప్పుడు మనం షాపింగ్ మాల్లోకి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ వేల కొద్ది కొంతమంది కన్జ్యూమర్స్ లక్షల కొద్ది కూడా ఖర్చు పెడుతూ ఉన్నాం అయినప్పటికీ పార్కింగ్ సౌకర్యం అనేది మనకు లేదు ఈ పార్కింగ్ సౌకర్యం మీద గత కొన్ని సంవత్సరాలుగా మన కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ పాండే గారు ఎప్పటి నుంచో వికాస్ పాండేజీ ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారండి నిజంగా ఇది మన కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి ఒక అద్భుతమైనటువంటి అవకాశం నిజంగా ఇది మన విజయం అనుకోవాలి నిజంగా వికాస్ పాండే గారు మీకు మా కృతజ్ఞతలు అదేవిధంగా ప్రజలందరికీ ఈ పత్రిక సముఖంగా మనం తెలియజేసేది ఏంటి అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ జివో పాస్ అయిందండి ఈ జివోని ఏ ఏ షాపింగ్ మాల్స్ అయితే ఎక్కడైతే దుకాణదారులు మనకు ప్రతిదానికి మనం వెళ్ళిన ప్రతి చోట మన వాహనాలకి పార్కింగ్ ఫీజు అనేది వసూలు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకునే విధంగా పత్రికా విధంగా మీరు పత్రికల సపోర్ట్ నుంచి మీరు అదేవిధంగా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ నుంచి మేము కూడా ప్రజలందరితో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా సమావేశంలో తెలియజేస్తాం